నమస్తే, నేను రమ్య. ఎన్ని యుగాలు మారినా, ఎన్ని తరాలు మారినా ఆడవారిపై జరిగే అఘాయిత్యాలు మాత్రం ఏ మాత్రం మారడం లేదు. సమాజం మారుతుంది, ఇకనైనా ఆడవారికి ఇచ్చే రెస్పెక్ట్ అలానే ఉంటుంది, ఇకనైనా ఆడవారిని ఒక దేవతలాగా ట్రీట్ చేస్తారు అని అనుకున్న ప్రతిసారి ఇలాంటి సంఘటన కళ్ళ ముందుకు వచ్చి మన మైండ్లని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. అయితే ఈ ఆడవారిపై జరిగే అఘాయిత్యాలు ముఖ్యంగా చెప్పాలి అంటే మన భారతదేశంలో ప్రతిదీ కూడా ఆడవాళ్లను ఒక దేవతలాగా ఆరాధించే ఈ దేశంలో అదే ఆడపిల్లని అతి దారుణంగా హింసించి లేకపోతే హత్యా ప్రయత్నం చేసి ఇలా పలు రకాలుగా అమ్మాయిలను వేధించి మరి చంపేయడం అయితే మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాము. అయితే ఇందుకు సంబంధించిన ఇంకొక ఘటన కూడా మన ఒడిశాలో చోటు చేసుకుంది. అయితే ఈ ఘటన ఒడిశాలోని జగత్ సింగ్ పూర్లో ఈ జిల్లాలో అయితే చోటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ వివరాల్లోకి వెళ్తే పోలీసులు చెప్పిన దాని ప్రకారం ఏంటి అంటే, అమ్మాయికి పదిహేను సంవత్సరాలు, ఆమెకు ఐదు నెలల గర్భవతి ఎలా అయ్యింది అన్నది విచారించిన తర్వాత ఇక్కడ క్లియర్గా అర్థమైన విషయం ఏంటి అంటే, ఇద్దరు సోదరులు అంటే అన్న తమ్ముళ్ళే ఒక అమ్మాయిని ఎప్పటి నుంచో కూడా వాళ్ళు రేప్ చేసి హత్య ప్రయత్నం చేసి ఇలా పలు రకాలుగా ఒక అమ్మాయిని వాడుకొని వాడుకొని ఎప్పుడైతే వీళ్ళకి తెలిసింది ఆ అమ్మాయి గర్భవతి అయింది అని తెలిసిన తర్వాత ఈ కుట్ర అంతా కూడా చెక్ పెట్టేసేందుకు, ఈ ఈ విషయం ఎవరికి తెలియకుండా ఉండేందుకు వీళ్ళు ఒక ప్లాన్ అయితే వేయడం జరిగింది. ఆ అమ్మాయిని మెల్లిగా సర్దుబాటుకు పిలిచి, నిన్ను నువ్వు ఇప్పుడు గర్భవతి ఉన్నావు కదా, నీకు ప్రెగ్నెన్సీ తీపిస్తాము అని అయితే మాయ మాటలు చెప్పి ఆ ఆడపిల్లను నమ్మించే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఒక్కసారి చూసుకున్నట్టయితే ఈ దుర్మార్గుల పేరు ఒకసారి భాగ్యధర్ దాస్, పంచనన్ దాస్, వీళ్ళిద్దరిని పోలీసులు అయితే ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ దాని తర్వాత వీళ్ళిద్దరితో పాటు ఇంకొక నిందితుడు కూడా ఉన్నాడు. ఈ నిందితుడు పరారీలో ఉన్నారు. అయితే పోలీసులు ఇప్పుడు అతన్ని వెతికే ప్రయత్నంలో అయితే ఉన్నారు. అయితే వీళ్ళు చేసిన ప్లాన్ ప్రకారం ఆమెను నీకు గర్భవతి, ఈ ప్రెగ్నెన్సీ కూడా తీపిచ్చేస్తాను, నువ్వు రా అని ఎవరు లేని ఒక ప్లేస్కి పిలవడం అయితే జరిగింది. అయితే ఎప్పుడైతే ఈ పదిహేనేళ్ల యువతి అక్కడికి వెళ్ళిందో, అక్కడికి వెళ్ళగానే ఆమె చూసి షాక్ అయిన సంఘటన అక్కడ ఏర్పడింది. ఎందుకంటే ఆమె వెళ్ళక ముందే వాళ్ళు ఒక గొయ్యి తవ్వైతే ఉంచారు. అయితే అప్పటికి ఆ అమ్మాయికి ఏం అర్థం కాని సిచ్యువేషన్. అయితే వీళ్ళు ఏమనుకున్నారు, ఆమె బ్రతికి ఉండగానే సజీవంగానే ఆమెను పూడ్చిపెట్టేయాలి అని అయితే ఈ ప్లాన్ అయితే వేశారు. ఎందుకంటే వీళ్ళిద్దరు కలిసి, వీళ్ళు ముగ్గురు కలిసి ఇన్ని రోజులు చేసిన ఈ హత్య ప్రయత్నం ఏదైతే ఉందో ఎవరికి తెలియకుండా ఉండడానికి చెక్ పెట్టేందుకైతే ఈ ప్లాన్ వేశారు. ఈ ప్లాన్ వేసిన తర్వాత వీళ్ళు ఈ నేపథ్యంలో ఆ అమ్మాయిని ఇంకా పూడ్చి పెట్టాలి అని అనుకున్న నేపథ్యంలో అక్కడ ఈ అమ్మాయి తెలివిగా వ్యవహరించి బయటికి రావడం అయితే జరిగింది. ఆమె బయటకు వచ్చిన అనంతరం ఈ విషయాలన్నిటి గురించి కూడా వాళ్ళ నాన్నగారికి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. వెంటనే వాళ్ళ నాన్న ఈ యాక్షన్ తీసుకొని పోలీసుల దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్పి ఎఫ్ఐఆర్ ఫైల్ చేపించారు. అయితే ఈ విషయం గురించి పోలీసులు అక్కడికి వచ్చి అప్రమత్తంగా అక్కడ ఉన్న సిచ్యువేషన్ అన్నింటినీ కూడా అర్థం చేసుకొని దర్యాప్తులోకి దిగారు. అయితే ఇక్కడ దిగిన తర్వాత వీళ్ళిద్దరినైతే అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొకరు పరారీలో ఉన్నారు. వాళ్ళ కోసం కూడా పోలీసులు నిఘా పెట్టి మరి అదే పనిగా అయితే వాళ్ళ కోసం అయితే ఇప్పుడు ఎక్కడున్నాడా అని విచారించడం అయితే జరుగుతుంది. అయితే ఈ విషయాలన్నీ కాసేపు పక్కకు పెడితే ఒక ఆడపిల్లపై ఇంతటి అఘాయిత్యాలు, అది కూడా ఒక పదిహేను సంవత్సరాల ఆడపిల్ల. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఒక ఆడపిల్లకు ఇంట్లో కుటుంబం దగ్గర కానీ, ఇంట్లో అన్నదమ్ముల దగ్గర కానీ, కట్టుకున్న భర్త దగ్గర, సమాజం దగ్గర, అసలు ఎవరి దగ్గర కూడా ఒక మంచి రక్షణ లేని సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆడపిల్లల మీద జరిగే ఈ అఘాయిత్యాలు ఎప్పటి నుంచో కూడా మన భారతదేశంలో జరుగుతూనే ఉన్నాయి. అంతెందుకు మన తెలంగాణలోనే ఇప్పటి వరకు ఎన్నో సిచ్యువేషన్స్ మనం చూస్తున్న పరిస్థితి. అసలు ఇప్పుడిప్పుడే పుట్టిన ఒక ఆరేళ్ల పాప మీద, అలాగే కాలేజ్ నుంచి వస్తున్న ఇంకొక కాలేజ్ చదివే ఒక యువతి పైన, ఇలా అనేక రకాలుగా చాలామంది కూడా ఆడపిల్లల పైన రేప్ చేసి తర్వాత హత్య చేసి ఇలా పలు రకాలుగా ఒక అమ్మాయిని హింసించిన సిచ్యువేషన్స్ మనం ఎన్నో చూసుంటాము. అయితే దీనిపైన కూడా గవర్నమెంట్ ఎన్నో యాక్షన్స్ తీసుకొని నిర్భయ, దిశ ఇలా అనేక రకాల చట్టాలు పెట్టినప్పటికీ కూడా అసలు ఎలాంటి భయం లేకుండా ఈ మగవారు ఎవరైతే ఉన్నారో ఇలాంటి దారుణాలకైతే పాల్పడడం జరుగుతుంది. అయితే ఇంకా కూడా ఇలాంటి దారుణాలు ఇలా వెలుగులోకి చూస్తున్నప్పుడు అసలు ఇలాంటి సిచ్యువేషన్స్ జరగకుండా ఉండాలి అంటే ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలి ఏంటి అన్నది కూడా మనం చాలా క్లియర్గా చూడాల్సిన సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే ఇప్పటి వరకు ఈ సిచ్యువేషన్ని చూసినప్పుడు ఈ పోలీసులందరూ కూడా దిగ్భ్రాంతికి గురవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే కేవలం ఒక పదిహేనేళ్ల యువతిపై ముగ్గురు కలిసి అతి కిరాతకంగా హత్య అత్యాచారం చేయడం జరిగింది. అయితే ఇప్పటికైతే ఆ మూడో వ్యక్తి కోసం అయితే విచారణ జరుపుతున్నారు. దేవుని దయ వల్ల అతని దొరికితే ఈ ముగ్గురికి కలిపి కూడా జైలు శిక్ష వేయాలి, కంపల్సరీ వాళ్ళకు తగిన శిక్ష పడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం.